నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. అటు బలూచిస్తాన్, ఇటు సింధ్, మరోవైపు పిఓజేకే అంతర్యుద్ధాలతో పాక్ ప్రస్తుతం ఉక్కిరిబిక్కిరి అవుతోందా? భారత్తో యుద్ధం మొదలైతే pakistan మూడు ముక్కలయ్యే అవకాశం ఉందా? ఈ మూడు చోట్ల అసలు ఏం జరుగుతోంది? pakistan మానవ హక్కుల సంస్థ నివేదికలు ఏం చెబుతున్నాయి? ఒక్కో పాక్ వంద నిరసనలు, వెయ్యి ఆందోళనలు, లక్ష గొడవలు, కోటి కొట్లాట్లుగా అక్కడ పరిస్థితులు ఇవాళ అద్దం పట్టేలాగా అక్కడ స్థితిగతులు కనిపిస్తున్నాయి. అసలు పాకిస్తాన్లో ఏం జరుగుతుందో ఒకసారి చూస్తే రెండు దైవ దూషణ హత్యలు, నాలుగు తిరుగుబాటు మరణాలు, ఇరవై నాలుగు మంది గ్రూప్ హత్యలు, మూడు వందల డెబ్బై తొమ్మిది కిడ్నాప్ కేసులు, నాలుగు వందల ఐదు పరువు హత్యలు, పదహారు వందల నలభై ఒక్క గృహ సంబంధిత హత్యలు, పదహారు వందల ముప్పై మైనర్లపై హింస కేసులు, రెండు వేల ఐదు వందల ఉగ్ర ఉగ్రవాద మరణాలు, నాలుగు వేల ఒక వంద డెబ్బై ఐదు అత్యాచార కేసులు, సింధ్ పంజాబుల్లో నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు పోలీస్ ఎన్కౌంటర్లు. ఇవి పిఓజేకేలో పెరుగుతున్న హింస తాలూకా గణాంకాలు. బలూచిస్తాన్లో హింసాత్మక స్థితిగతులు, పిల్లలు, మహిళలు, వృద్ధుల పట్ల జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘనలకు తార్కాణాలు. అంతేకాదు, పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో, బలూచిస్తాన్లో పెరిగిన పెరుగుతున్న రాజకీయ అణిచివేత, హింసాత్మకతను హైలైట్ చేస్తూ pakistan మానవ హక్కుల కమిషన్ తన State of Human Rights in twenty twenty four report ద్వారా వెలికి తీసినటువంటి వాస్తవ స్థితి పరిస్థితి. ఇక ఒక పక్క పెహల్గావ్ దాడులతో లోలోన వణుకుతున్నటువంటి పాకిస్తాన్కి ఈ హెచ్ఆర్సిపి రిపోర్ట్ లాగే కొంత లాగి లెంపకాయ కొట్టినంత పనైంది. అలాగని pakistan ధోరణిలో మార్పు వచ్చిందా అంటే అలాగేమీ కనిపించడం లేదు. కానీ ప్రపంచం గుర్తించాల్సినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా తెలుస్తోంది. పాక్ ప్రభావిత ప్రాంతాల్లో, అక్కడ పాలిత ప్రాంతాల్లో పౌర స్వేచ్ఛ భారీగా తగ్గడం, రాజకీయ అణిచివేత విపరీతంగా పెరగడంతో కొన్ని సున్నితమైనటువంటి ప్రాంతాల్లో జనావాసాల్లో హింస భయంకరంగా పెరుగుతున్నటువంటి దృశ్యం మనకు తేట తెల్లమవుతుంది. పాకిస్తాన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అవకతవకలు జరిగాయని కొత్త ప్రభుత్వం లోపభూయిష్టపరమైనటువంటి చట్టాలను వెంటనే ఆమోదించడం ద్వారా అప్రజాస్వామిక శక్తులు తిరిగి పుంజుకోవడానికి అవకాశం ఏర్పడిందని ఆందోళన వ్యక్తం చేసింది pakistan మానవ హక్కుల కమిషన్. ఖైబర్ పఖ్తూన్ఖ్వా, బలూచిస్తాన్లో హింస పెరుగుదలకు కారణంగా ఉగ్రవాద సంబంధిత మరణాలు రెండు వేల ఐదు వందల వరకు ఉండటం తీవ్ర అభ్యంతరకరంగా భావిస్తోంది హెచ్ఆర్సీపీ. ఇరవై నాలుగు మంది అట్లాగే కొన్ని వేర్పాటువాద గ్రూపుల చేతిలో హతం కాగా వీటిలో కొన్ని దైవ దూషణకు సంబంధించినటువంటి వ్యవహారాలు ఉండటం ఆందోళనకరంగా భావిస్తోంది. అయితే పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో గోధుమ పిండి గొడవలు జరుగుతున్నాయి. అంతేకాదు, కరెంటు ఛార్జీల పెరుగుదలపై సామూహిక నిరసనలు హోరెత్తుతున్నాయి. ఇలాంటి నిరసనలకు కూడా ఇక్కడ ఆస్కారం లేదన్న మాట వినిపిస్తోంది. కనీసం ఆందోళనలు చేపట్టడానికి కూడా తగిన స్వేచ్ఛ లేదని వాతావరణం కనిపిస్తోంది.
హెచ్ఆర్సీపీ చైర్పర్సన్ అసద్ ఇక్బాల్ భట్ చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే రెండు వేల ఇరవై నాలుగులో మూడు వందల డెబ్బై తొమ్మిది కిడ్నాపులు జరిగాయి. వీటిల్లో రెండు హత్యలు చిన్న చిన్న మాటల కారణంగా ఏర్పడినవి. సింధ్, పంజాబ్లలో ఏకంగా నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది పోలీసు ఎన్కౌంటర్లు జరిగాయంటే పరిస్థితి ఏమిటో ఊహించుకోవచ్చు. కేవలం యుద్ధం మాత్రమే కాదు, సాధారణ నిరసనల్లో కూడా కిడ్నాపులు ఏంటి, ఇది ఎంత మాత్రం అభిలాషణీయం కాదన్నారు మాజీ హెచ్ఆర్సీపీ చైర్పర్సన్ హీనా జిలానీ. అన్ని హింసాత్మక చర్యలను చట్టపరమైన మార్గాల ద్వారా పరిష్కరించాలని సూచించారు. రెండు వేల ఇరవై నాలుగు మేలో జాయింట్ అవామీ యాక్షన్ కమిటీ నిరసనలు సామూహిక తిరుగుబాటుగా రూపాంతరం చెందాయి. మరోవైపు ముజఫరాబాద్ వరకు ఒక ర్యాలీ నడిచింది. అధికారులు ఈ తిరుగుబాటును అణిచివేసే యత్నం చేశారు. దీని కారణంగా ఒక పోలీసు అధికారితో పాటుగా నలుగురు మరణించారు కూడా. దీంతో భారీ ఎత్తున అరెస్టులతో పాటు మరింత హింస అక్కడ పేట్రేగింది. ఇక బలూచిస్తాన్లో కిడ్నాపులు నిత్య కృత్యమయ్యాయి. ఈ విషయంపైనే తీవ్ర నిరసన వ్యక్తం చేస్తోంది హెచ్ఆర్సీపీ రిపోర్ట్. ఇక రెండు వేల ఇరవై నాలుగులో మహిళలు, పిల్లలపై హింస విషయంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది pakistan మానవ హక్కుల కమిషన్. సుమారు నాలుగు వందల ఐదు పరువు హత్యలు, పదహారు వందల నలభై ఒక్క గృహ సంబంధిత హత్యలు, నాలుగు వేల ఒక వంద డెబ్బై ఐదు అత్యాచార కేసులు, మైనర్లపై హింసకు సంబంధించి పదహారు వందల ముప్పై ఘటనలు సరికాదని తెలిపింది. ఇవన్నీ బలూచిస్తాన్, సింధ్, గిల్జిట్లోని అంతర్గత వ్యవహారాలను ఎత్తి చూపుతున్నాయి. ఈ ప్రాంతాల్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులను చాటి చెబుతుంది. ఇది అక్కడి నిజ రాజకీయ సామాజిక చిత్రంగా కనిపిస్తుంది. వీటన్నింటినీ బట్టి చూస్తే ఇస్లామాబాద్కి బలూచిస్తాన్, సింధ్, గిల్గిట్ అట్లాగే బాల్టిస్తాన్పై పట్టు క్రమంగా సడలిపోతున్నట్లుగా కనిపిస్తుంది. ఇది pakistan సామాజిక రాజకీయ చిత్రంలోని చీలికలు స్పష్టంగా తెలియజేస్తోంది అని విశ్లేషకులు చాలామంది అభిప్రాయపడుతున్నారు. ఎలాగో కుప్పగూలే pakistan మనం కూల్చి ఆ చెడ్డ పేరు తెచ్చుకోవడం ఎందుకు? సరిగ్గా మోడీ ఆలోచన కూడా ఇదేనా అని అనిపించక మానదు. అంటే pakistan అంతర్గత యుద్ధాలతో అతలాకుతలం అయిపోతుందా? ప్రస్తుతం బలూచిస్తాన్, సింధ్, గిల్జిట్, బాల్టిస్తాన్ ప్రాంతాల్లో నిరసన అత్యంత తీవ్రంగా ఉన్నాయా? బలూచిస్తాన్ not pakistan అంటూ ఆ దేశ వాసులు చేసే పోరాటం కానీ తీవ్రతరమైతే చైనాతో సంబంధాలు కూడా తెగిపోతాయా? దోవల్ చేసిన వార్నింగులకు అర్థమేంటి? పాక్ మూడు ముక్కలు కావడానికి గల అవకాశాలు ఎలాంటివి అని కనుక ఒకసారి జరుగుతున్నటువంటి చర్చ కనుక మనం ఒకసారి చూస్తే పాక్ అష్టదిగ్బంధంలో చిక్కడం ఖాయంగా కనిపిస్తుంది. భారత్పై చిన్నా చితక ఉగ్రదాడుల ద్వారా ప్రపంచాన్ని దృష్టి మరలిస్తోంది pakistan. దీని వెనకల కారణం చాలా పెద్దదిగా కనిపిస్తుంది. ఇప్పటికే బలూచిస్తాన్, సింధ్, గిల్గిట్, బాల్టిస్తాన్ ప్రాంతాలలో నిరసనలు చెలరేగుతున్నాయి. ఈ నిరసనలు ప్రధానంగా భూమి గొడవలు, వనరుల్లో వాటాల తగులాటలు, వీటి కారణంగా ఏర్పడుతున్నటువంటి అలజడులు, తిరుగుబాట్లు, వీటిని అణగదొక్కడానికి బలవంతపు కిడ్నాపులకు పాల్పడడం వంటి వ్యవహారాలు చోటు చేసుకుంటున్నాయి. బలూచిస్తాన్లో బలూచ్ వేర్పాటువాదం తిరుగుబాటుదారులు చైనీయులపై దాడులకు తెగబడ్డారు. సింధులో చోలిస్తాన్ కెనాల్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా నిరసనలు జరిగాయి. గిల్జిట్ బాల్టిస్తాన్లో మైనింగ్ కార్యకలాపాలకు వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించారు. పాక్ అంతర్గతంగా ఏమంత గొప్పగా లేదనడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. బలూచిస్తాన్లో బలూచ్ లిబరేషన్ ఆర్మీ తిరుగుబాటు దళాలు చైనా పాక్ వ్యవహార శైలిపై తీవ్ర నిరసన వ్యక్తం చేశాయి. అంతేకాదు, దాడులకు కూడా తెగబడ్డాయి. ఈ నిరసనలు బలూచ్ ప్రజల ఆకాంక్షలు, స్వయం ప్రతిపత్తి, వారి హక్కులకు ప్రతీకగా నిలుస్తున్నాయి. ఇక సింధ్ చొలిస్తాన్ కెనాల్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా నిరసనలు జరిగాయి. ఈ ప్రాజెక్టు ద్వారా సింధ్ నది నీటిని బంజరు ప్రాంతాలకు మళ్లించనున్నారు. ఈ నిరసనలు సింధు నీటి పంపిణీ, నీటి హక్కులను సంబంధించినటువంటి ఈ విషయాల్లో సింధు ప్రజలు ఆందోళనకు ప్రతిబింబిస్తోంది. ఇక గిల్గిట్ బాల్టిస్తాన్ విషయానికి వస్తే ఇక్కడ pakistan ప్రభుత్వం యొక్క మైనింగ్ విధానాలకు వ్యతిరేకంగా తీవ్ర నిరసనలు జరిగాయి. ఈ ప్రాంతాల్లో గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రజలు తమ భూమి, ఇతర వనరుల విషయంలో పాక్ ప్రభుత్వ విధానం పట్ల తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. గిల్గిట్ బాల్టిస్తాన్ చట్టపరమైనటువంటి గుర్తింపు, రాజ్యాంగ హోదా కూడా వివాదాస్పదంగానే ఉంది. ఈ నిరసనలు ప్రస్తుతం పాకిస్తాన్లోని అంతర్గత అసంతృప్తికి, భిన్న ప్రాంతాల ప్రజల సమస్యలకు నిదర్శనంగా నిలుస్తుంది. ఈ ఆందోళనలు pakistan ప్రభుత్వం దానివల్ల దా అక్కడ ఉన్నటువంటి ప్రజల పట్ల అసంతృప్తికి సంకేతంగా కనిపిస్తుంది. సో ఇప్పుడు వచ్చే రోజుల్లో భారత్తో యుద్ధం వస్తే pakistan ముక్కలు చెక్కలు కావడంగా ఖాయంగా కనిపిస్తుంది. సో ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే pakistan నుంచి బలూచిస్తాన్ విడిపోతే ఆటోమేటిక్గా చైనా పాక్ చేయి వదిలేస్తుంది. దానికి కావాల్సింది ఈ ప్రాంతమే. తానిచ్చే నిధులేవో ఈ ప్రాంతానికే ఇస్తుంది. ఈసారి ముంబై తరహా దాడి కానీ జరిగితే పాక్ బలూచిస్తాన్ని కోల్పోతుందని అజిత్ దోవల్ అందుకే అంటున్నారు. ఈ అంశాలపై సునిశ్చిత దృష్టి సారించిన మోడీ ప్రభుత్వం ఒక్కో అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్లాలని చూస్తోంది. తన సిక్స్ డైమెన్షనల్ వార్ స్ట్రాటజీలో ఇది కూడా ఒక భాగంగానే కనిపిస్తుంది. తొలుత పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లో జల అలజడి సృష్టించి తద్వారా దాన్ని స్వాధీనం చేసుకుని ఎత్తుగడ వేస్తోంది భారత్. సో బలూచిస్తాన్లో అంతర్గత వ్యవహారాలను అనువుగా మలుచుకోవడం, గిల్జిట్ బాలిస్తాన్లో మైనింగ్ కార్యకలాపాల పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్న ఈ ప్రాంత వాసులకు మద్దతు ఇవ్వడంపై ప్రధానంగా దృష్టి సారించిన భారత్ ఇక సింధు నదీ జలాల నీటి పంపిణీ హక్కుల సంగతి సరే సరి, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ప్రత్యేకమైన సమస్యలు ఉన్నాయి కాబట్టి వీటి కారణంగా pakistan ప్రభుత్వంలో ఉండాల్సిన గొడవలు ఎట్లాగూ ఉన్నాయి. బలూచిస్తాన్ కానీ సింధ్ కానీ గిల్జిట్ బాల్టిస్తాన్ వాసులు కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఒకవేళ pakistan భారత్తో యుద్ధానికి కొని తెచ్చుకుంటే ఈ ప్రాంతాలు విడిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఆఫ్ఘనిస్తాన్ సైతం భారత్తో సఖ్యత, పాక్ అంటేనే విముఖత చూపిస్తున్న విషయం కూడా మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు మనల్ని ఇరకాటంలో పెట్టేలా పాక్ చైనాతో ఎలా చెలిమి చేస్తుందో సరిగ్గా ఆఫ్ఘనిస్తాన్ సైతం భారత్తో స్నేహ బంధాన్ని ఆశిస్తోంది. ఈ దిశగా భారత్ కూడా గత కొంతకాలంగా తాలిబన్లతో సఖ్యంగానే ఉంటూ వస్తుంది. వచ్చే రోజుల్లో ఏ ఈ బంధం మరింత బలపడేలా, పాక్ గుండెల్లో గుణపం దిగేలా ప్రకటన వెలువడబోతోంది. దీంతో pakistan అష్ట దిగ్బంధంలో చిక్కడం ఖాయంగా ఉంటుందంటున్నారు చాలామంది నిపుణులు. సో ఇప్పుడు దక్షిణాసియా రాజకీయ వ్యవహార నిపుణులందరూ కూడా ఇదే భావిస్తున్నారు. సో ఎప్పుడైనా పాక్ మూడు ముక్కలు అవటం ఖాయంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag U.